తెలంగాణలో విద్యార్థులకు గుడ్‌న్యూస్. ప్రభుత్వ పాఠశాలల్లో ముఖ్యమంత్రి అల్పాహార పథకాన్ని శుక్రవారం నుంచే అమలు చేయనున్నారు. నిరుపేద కుటుంబాలకు చెందిన ఒకటి నుంచి పదవ తరగతి విద్యార్థులకు పౌష్టికాహారం అందించి వారంతా చదువుపై దృష్టి సారించడమే లక్ష్యంగా ఇటీవల cm kcr ఈ పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని రావిర్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంత్రులు హరీశ్‌రావు, సబితా ఇంద్రారెడ్డి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు సీఎం అల్పాహార పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. శుక్రవారం అన్ని నియోజకవర్గాల్లో ఒక్కో స్కూల్లో సీఎం అల్పాహార పథకాన్ని ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. దసరా తరువాత అన్ని ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు అల్పాహారం అమలు చేయనున్నారు. ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల నూట నలభై ఏడు ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం చేకూర్చనుంది. తొలుత దసరా నుంచి సీఎం breakfast స్కీమ్ను అమలు చేయాలని నిర్ణయించినప్పటికీ ఏ క్షణమైనా అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో ముందుగానే శ్రీకారం చుట్టాలి అని ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. పిల్లలకు అన్ని రకాల పోషకాలు అందేలా ప్రతిరోజు ఉదయం పాఠశాల ప్రారంభానికి నలభై ఐదు నిమిషాల ముందే అల్పాహారం అందించనున్నారు. ఇందుకోసం వారంలో ఆరు రోజులకు ప్రత్యేక మెనూ ఏర్పాటు చేశారు.